ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని ప్రజలందరికీ ఆరోగ్య బీమా కల్పిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. దేశంలోని మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం భావితరం జీఎస్టీ సంస్కరణలను తీసుకొచ్చింది. ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ ఐఎఫ్ఆర్ వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై వరకు విశాఖపట్నంలో జరగనుంది. బంగాళాఖాతంలోని అల్పపీడనం బలహీనపడిందని భారత వాతావరణ విభాగం వెల్లడించింది. వార్తల వివరాలు. రాష్ట్రంలోని ప్రజలందరికీ ఆరోగ్య బీమా కల్పిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అమరావతిలోని సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదం లభించింది. ఆయుష్మాన్ భారత్, ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద యూనివర్సల్ హెల్త్ పాలసీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీని ద్వారా ఒక్కో కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స పొందేలా నూతన విధానానికి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. అదేవిధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ విధానంలో కొత్తగా పది వైద్య కళాశాలలను రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురంలో మొత్తం రెండు దశల్లో ఈ వైద్య కళాశాలలను ఏర్పాటు చేయబోతున్నామని రాష్ట్ర ప్రజా సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వెల్లడిస్తూ,
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పటి ప్రభుత్వంలో పదిహేడు medical colleges with hospitals sanction అయిన విషయం అందరికి తెలిసిందే. పది కాలేజెస్ ని పీపీపీ మోడ్ లో పూర్తి చేయడానికి టూ ఫేజెస్ లో బిడ్స్ పిలవటానికి తయారు చేసిన డ్రాఫ్ట్ ఆర్ఎఫ్పి మరియు కన్సెషన్ అగ్రిమెంట్లకు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదేమైనా కూడా ఈ పది కాలేజెస్ లో కూడా twenty twenty seven twenty twenty eight academic year కి అడ్మిషన్స్ జరిగే విధంగా ఈ కాలేజెస్ ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి సూచించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ పీపీపీ మోడ్ లో కూడా స్టూడెంట్స్ కి ఎటువంటి ఆర్థిక భారం పడకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
దేశంలోని మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం భావితరం జీఎస్టీ సంస్కరణలను తీసుకొచ్చింది. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీపావళి కానుకగా జీఎస్టీ సంస్కరణలను తీసుకొస్తామని చెప్పారు. నిన్న జరిగిన యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఇప్పటి వరకు వస్తుసేవల పన్ను జీఎస్టీ నాలుగు స్లాబ్స్గా ఉండగా ఇకపై రెండు స్లాబ్స్గా ఉండనుంది. పాల ఉత్పత్తులు, పండ్లు, ఆహార ఉత్పత్తులు మొదలగు వాటిపై పన్నెండు శాతంగా ఉన్న జీఎస్టీ ఇక నుంచి ఐదు శాతం మాత్రమే అమలవుతుంది. ముఖ్యంగా రైతులు, సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకునే ఈ సంస్కరణలను ప్రవేశపెడుతున్నామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడిస్తూ,
Rationalization, of course, we've reduced the slabs. There shall be only two slabs, and uh, we are addressing also the issues of compensation cess. Ease of living, simplifying registration, return filing and refunds. I'm not getting into greater details, you'll get to know about it.
GST స్లాబ్స్ను తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఈ సంస్కరణలతో నిత్యావసరాలు, విద్య, ఆరోగ్య రంగం, వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన పన్నులు గణనీయంగా తగ్గుతాయని ముఖ్యమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ ఐఎఫ్ఆర్ వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై వరకు విశాఖపట్నంలో జరగనుంది. ఐఎఫ్ఆర్ రెండు వేల ఇరవై ఆరు నిర్వహణకు అధికార యంత్రాంగం సన్నద్ధంగా ఉండాలని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ అధికారులకు సూచించారు. ఐఎఫ్ఆర్ సమన్వయ కమిటీ సభ్యులైన police commissioner Shankhabrata Bagchi, D C P Ajitha, commander Y K Kishore, వివిధ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థల ప్రతినిధులతో ఈరోజు ఆయన కలెక్టరేట్ మీటింగ్ హాల్లో సమావేశమై పలు అంశాలపై చర్చించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి పదిహేను నుండి ఇరవై వరకు ఐఎఫ్ఆర్తో పాటు మిలాన్ వేడుకలు కూడా జరుగుతాయని, దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసుకోవాలని సూచించారు. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఇతర ప్రముఖులతో పాటు సుమారు నూట ముప్పై ఐదు దేశాల నుంచి ప్రతినిధులు ఐఎఫ్ఆర్ వేడుకల్లో భాగస్వామ్యం అవుతారని, కావున అందరూ అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ తెలిపారు. గుంటూరు రూరల్ మండలంలోని తురకపాలెంలో గత కొద్ది నెలలుగా సంభవిస్తున్న మరణాలకు గల కారణాలపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈరోజు సమీక్షించారు. సాధారణ సరళికి భిన్నంగా జూలై నుంచి సెప్టెంబర్ మూడవ తేదీ మధ్య ఇరవై మూడు మరణాలు సంభవించడానికి గల కారణాలు తెలియకపోవడంపై మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. బాధితుల రక్త నమూనా పరీక్షల ఫలితాలకు అనుగుణంగా త్వరలో తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గ్రామంలోని ప్రజలందరికీ కిడ్నీల పనితీరు పరీక్షలు, హెచ్బిఏవన్సీ షుగర్, బీపీ టెస్టులు నిర్వహించాలని మంత్రి ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఈరోజు కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జరిగిన సారథ్యం కార్యక్రమంలో పాల్గొన్నారు. చాయ్ పే చర్చలో పలువురు ప్రముఖులతో మాట్లాడి మచిలీపట్నంలో గల ప్రధాన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో చేయవలసిన కార్యాచరణను రూపొందించి వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం అమృత్ టూ పాయింట్ ఓ పథకం ద్వారా నలభై ఏడు అభివృద్ధి కార్యక్రమాలకు వందల కోట్ల రూపాయల నిధులను కేటాయించిందని, త్వరలో పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. కోస్టల్ కారిడార్ అభివృద్ధి పథకంలో భాగంగా పోర్టు అనుసంధానిత పరిశ్రమలను స్థాపించి యువతకు ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని పివిఎన్ మాధవ్ వెల్లడిస్తూ,
ఏదైతే మచిలీపట్నం పోర్ట్, బందర్ పోర్ట్ పూర్తి స్థాయి దాని సామర్థ్యంతో నడిచేటట్టు ప్రయత్నం చేయటం, అలాగే పోర్ట్ ఆధారంగా ఏవైతే గుడౌన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే కొన్ని పరిశ్రమలు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా తీసుకురావడం ద్వారానే ఏ లక్ష్యంతో అయితే పోర్ట్ పెట్టామో పూర్తి సామర్థ్యంతో డెవలప్ చేయడానికి కావాల్సిన అన్ని పనులు కూడా మేము చేయడం జరుగుతుంది. కేంద్రం మైనర్ పోర్ట్స్ బిల్లు తీసుకురాబోతుంది. దాని ద్వారా కొంత వీటిపైన నియంత్రణ కూడా కేంద్రానికి ఉండే విధంగా, బిజినెస్ కూడా ఇచ్చే విధంగా అవకాశం ఉంటుంది. ఆ విధమైన కొత్త బిల్లు కూడా తీసుకురాబోతాం. అలాగే మన నగరాభివృద్ధి సంబంధించి అమృత్ టూ పాయింట్ జీరోలో సుమారు నలభై ఏడు ప్రాజెక్ట్స్ ఓన్లీ మచిలీపట్నం టౌన్ కి సంబంధించి తీసుకోవడం జరిగింది.
జీఎస్టీ భారాన్ని తగ్గించడం ద్వారా పేద మధ్యతరగతి ప్రజల భవిష్యత్తుకు మరింత భరోసా కల్పించే కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తోందని ఆ పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. నిత్యావసర వస్తువులు, వైద్యం, విద్య, వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ రేట్లను తగ్గించడం ద్వారా సామాన్య ప్రజలు, రైతుల కొనుగోలు శక్తి గణనీయంగా పెరుగుతుందన్నారు. ముప్పై మూడు రకాల అత్యవసర ఔషధాలపై జీఎస్టీ రద్దు, ఇతర మందులపై పన్ను శాతాన్ని తగ్గించడం వల్ల ఆరోగ్య ఖర్చులు తగ్గి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న రోగులకు, సామాన్య కుటుంబాలకు పెద్ద ఉపశమనం లభిస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తాజా జీఎస్టీ స్లాబ్స్ హేతుబద్ధీకరణతో రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన కేకేవి నాయుడు జీఎస్టీ సంస్కరణలపై ఈరోజు ఆకాశవాణితో మాట్లాడుతూ ఇది చాలా శుభ పరిణామమని, దేశ ఆర్థికాభివృద్ధికి దోహదపడుతుందన్నారు. జీఎస్టీ తగ్గింపుల వల్ల పేదలు, మధ్యతరగతి ప్రజలకు ప్రయోజనం చేకూరుతుందని ఆయన పేర్కొంటూ,
జీఎస్టీ కౌన్సిల్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి గారి సారథ్యంలో నాలుగు స్లాబులని రెండు స్లాబులుగా మార్చడం పేద మధ్య తరగతి వర్గాలకు చాలా ఉపయోగపడుతుంది. హెల్త్ పరికరాలను ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ లోకి తీసుకురావడం, ప్రాణాంతక వ్యాధులైనటువంటి క్యాన్సర్ లాంటి వ్యాధులపైన వచ్చే మెడిసిన్స్ అన్నింటి మీద జీఎస్టీని రద్దు చేయడం, ఇన్సూరెన్సెస్ మీద ఉన్న ప్రస్తుతం ఉన్న జీఎస్టీని పూర్తిగా రద్దు చేయడం వల్ల చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అగ్రికల్చర్ కి సంబంధించిన అంశాల మీద కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారస్తులకు సంబంధించిన అంశాల మీద కానివ్వండి, ఆ జీఎస్టీ రేటు తగ్గించడం వల్ల వారికే కాదు తద్వారా ప్రజలకు కూడా చాలా ఉపయోగపడుతూ ఉంది.
రైతులు ఎరువుల కోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పశ్చిమ గోదావరి జిల్లా సంయుక్త కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి చెప్పారు. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలకు సంబంధించిన గోడౌన్లను, ఎరువుల దుకాణాలను ఆకస్మిక తనిఖీ చేశారు. యూరియా నిల్వలకు సంబంధించిన స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో ఎరువుల కొరత లేదని, సరిపడినంత నిల్వలు సొసైటీలో అందుబాటులో ఉంచామని స్పష్టం చేశారు. ఉత్తర ఒడిశా, దాని పరిసర ప్రాంతాలలోని తీవ్ర అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఈరోజు ఉత్తర ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాలలో అల్పపీడనంగా బలహీనపడింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో అది తూర్పు మధ్యప్రదేశ్ మీదుగా కదిలే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ విభాగం వెల్లడించింది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్రలో రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ అధికారిణి లక్ష్మి పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలోని ప్రజలందరికీ ఆరోగ్య బీమా కల్పిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. దేశంలోని మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం భావితరం జీఎస్టీ సంస్కరణలను తీసుకొచ్చింది. ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ ఐఎఫ్ఆర్ వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై వరకు విశాఖపట్నంలో జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.